Bigg Boss Telugu season ఎయిట్లో మరో వారం పూర్తయింది. సెప్టెంబర్ ఒకటో తేదీన అట్టహాసంగా మొదలైన ఈ టీవీ రియాలిటీ షోలో ఇప్పటికే ఐదు వారాలు గడిచిపోయాయి. మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు తొలి రోజు. ఐదు వారాల్లో ఏకంగా ఆరుగురు కంటెస్టెంట్స్ బయటకు వెళ్ళిపోయారు. ఐదో వారంలో మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉండడంతో ఆదిత్య ఓం బయటకు వెళ్ళిపోయారు. ఇక వీకెండ్లో డీ ఫేమ్ నైనిక కూడా ఎలిమినేట్ అయిపోయింది. షో ప్రారంభమైన తర్వాత నైనిక ఎంతో ఎనర్జెటిక్గా కనిపించింది. తొలివారం ఖచ్చితంగా ఆమె అద్భుతంగా ఆడుతుందని, టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో ఒకరిగా నిలుస్తుందని అందరూ కూడా భావించారు. టాస్కుల్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది తొలివారం. ముఖ్యంగా క్లామ్ టీమ్ లీడర్గా ఎదిగేందుకు కూడా నైనిక ఆడిన గేమ్ బిగ్ బాస్ ఆడియన్స్ మనసులు గెలుచుకుంది. హౌస్లో అబ్బాయిలకు గట్టి పోటీ ఇచ్చిన ఏకైక కంటెస్టెంట్గా కనిపించింది నైనిక. ఆ తర్వాత ఎందుకో రెండో వారం నుంచి చాలా స్లో అయిపోయింది. క్లాన్ చీఫ్గా పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. ఆటలో కూడా నిరుత్సాహపరిచింది. అవకాశాలు ఆమెకు వచ్చాయి, అయినా పెద్దగా ఆమె ఉపయోగించుకోలేదు. స్నేహితులతో ముచ్చట్లు పెట్టడం తప్ప టాస్క్లు, గేమ్స్లో పెద్దగా యాక్టివ్గా పాల్గొనలేకపోయిందని కామెంట్లు కూడా వినిపించాయి. నైనిక ఆట తీరును చూసిన నాగార్జున కూడా ఆశ్చర్యపోయారు. నైనిక, నీ గేమ్ ఎటుపోయింది, నీలో ఫైర్ ఏమైందంటూ ఆమె ముఖం మీదే అడిగేశారు. నైనిక ఆట చాలా వరకు కొంతమందికి నచ్చలేదు. మొత్తానికి తొలి వారం అయితే చూసుకున్నట్లయితే బేబక్క హౌస్ నుంచి వెళ్ళిపోతే, రెండో వారం శేఖర్ బాషా హౌస్ నుంచి వెళ్ళిపోయారు. మూడో వారం అభయ్ నవీన్ హౌస్ నుంచి వెళ్ళిపోతే, నాలుగో వారం సంబంధించి సోనియా హౌస్ని వీడారు. ఇక ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్లో భాగంగా ఆదిత్య ఓం హౌస్ని వీడారు. ఇక వారం చివరన, ఐదో వారం చివరన నైనిక హౌస్ని వీడింది. మొత్తానికి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లు ఎనిమిది మంది హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన సమయంలో ఆమె ముందుగా హౌస్ని వీడడం జరిగింది. చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకున్న నైనిక చాలా తక్కువగా ఆట ఆడడం, తొలి వారం మాత్రమే తన ప్రభావం చూపించడం, తర్వాత నుంచి ఆటలో పెద్దగా ఇన్వాల్వ్ అవ్వలేకపోవడం, టాస్క్లు కూడా పెద్దగా గెలవకపోవడంతో ఆమెకు చాలా వరకు ఓటింగ్ కూడా తక్కువగా పడింది. మొత్తానికి మణికంఠ, అలాగే ఈ వారం గేమ్ పరంగా చూసుకున్నట్లయితే నిఖిల్, నబీల్, మణికంఠ, విష్ణుప్రియ బాగా గేమ్ ఆడుతూ ముందుకు సాగడంతో వారికి మంచి ఓటింగ్ వచ్చింది. హౌస్లో వారు నిలబడ్డారు. మొత్తానికి ఐదో వారం నామినేషన్లో నిలిచిన నైనిక తక్కువ ఓట్స్తో ఆడియన్స్ మనసు మెప్పించలేకపోయింది. మొత్తానికి ఆమె హౌస్ని విడాల్సి వచ్చింది. సో ఫలితంగా తక్కువ ఓట్లు రావడంతో నైనిక బయటకు వచ్చారు. ఆమెకు మరి ఇన్ని రోజులు ఉన్నందుకు ఎంత రెమ్యునరేషన్ వచ్చిందనేది చూసుకున్నట్లయితే నైనికకు మంచి రెమ్యునరేషన్ వచ్చినట్టు తెలుస్తోంది. వారానికి సుమారు రెండు లక్షల రూపాయల వరకు ఆమెకు రెమ్యునరేషన్ వచ్చినట్టు తెలుస్తోంది. సుమారు ఐదు వారాలకు గాను పది లక్షల రూపాయల వరకు ఆమె రెమ్యునరేషన్ అందుకున్నట్టు తెలుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.